అట్టహాసంగా నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం. మార్కాపురం జిల్లా రాచర్ల మండలంలోని శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయ పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ప్రమాణ స్వీకారానికి ముఖ్యాతిథిగా హాజరైన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ఆలయ పాలక మండలి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. నెమలిగుండ్ల రంగనాయక స్వామి పాలకమండలి చైర్మన్గా సిద్ధం నరసింహులు ప్రమాణ స్వీకారం చేశారు. చైర్మన్తో పాటు సభ్యులను ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ప్రమాణం చేయించారు. ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని సిద్ధం నరసింహులు అన్నారు. దేవాలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇప్పటికే రంగనాయక స్వామి ఆలయ అభివృద్ధికి పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాచర్ల మండలం టీడీపీ అధ్యక్షులు యోగానంద్, రంగస్వామి ఆలయ ఈఓ మరియు స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
చైర్మన్ నువ్వు అనుకో, మిగతా పంపబడిన వాడనై దేవుని నామమున ఈ క్రింది శపథములతో ప్రమాణము చేయుచున్నాను. నాకు నియోగింపబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మములను, ఉద్యోగ కార్యములను నువ్వు చైర్మన్గా అనుకో, నేను వ్యవహరించేడి దేవాదాయ ధర్మాదాయ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరింతును. నా ధర్మమును యుక్తముగాను విశ్వాసముతోను నిస్వార్థముతోను నా శక్తి కొలది న్యాయమునకు వివేకముతో నిర్వహింతును. నేను నిర్వహించెడి ఉద్యోగ కార్యములందు అనురాగ ద్వేషములకు నిగ్రహానుగ్రహములకును ఏ మాత్రము తావీయనని ప్రమాణము చేయుచున్నాను. దేవాదాయ ధర్మాదాయములకు సంబంధించిన శాసనములను చట్టములను అనుసరించి ఉద్యోగమునకు సంబంధించిన నిబంధనలను శిరసావహింతును. అను నేను భగవంతుని పేరున ఈ క్రింది విధముగా ప్రమాణము చేయుచున్నాను. మీరు చైర్మన్గా, మిగతా వాళ్ళు ధర్మకర్త. నా ధర్మములకు తప్ప నేను నా అభిప్రాయమునకు అంగీకారమునకును సమ్మతికిని నాకు అందించెడి పత్రములందరి రహస్యమగు అంశములను స్వయముగా కానీ వ్యక్తిగా కానీ వ్యక్తులకు కానీ తెలియజేయుటను బహిరంగపరచుటను చేయనని ప్రమాణపూర్వకముగా తెలుపుచున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధే కాకుండా, ఈ రాష్ట్ర అభివృద్ధే కాకుండా, పేదవాడి సంక్షేమమే కాకుండా సుపరిపాలన అందించడమే ధ్యేయంగా పరిపాలన చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను అభివృద్ధికి ఎంత పెద్ద ఎత్తున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందో ఒక్కసారి ఉదాహరణ మీకు చెప్తాను. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఈ రాబో మూడున్నర సంవత్సరాల కాలంలో ఐదు వేల దేవాలయాలను నిర్మించడమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఐదు సెంట్లు, పది సెంట్లు, పదిహేను సెంట్లు, ఇరవై సెంట్లు ఉన్నట్టయితే ఐదు సెంట్లు ఉన్న దేవాలయాన్ని ఆ గ్రామంలో బీసీ కాలనీలోనో ఎస్సీ కాలనీలో నిర్మించాలంటే ఐదు లక్షలు, అదేవిధంగా పది సెంట్లుంటే పది లక్షలు, పదిహేను ఉంటే పదిహేను లక్షలు, ఇరవై సెంట్లుంటే ఇరవై లక్షలు ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క సహకారంతో ఈ విధంగా ఆర్థిక తోడ్పాటును అందించేదానికి సంసిద్ధంగా ఉంది.